అమ్మాయిల గురించి అత్యంత డర్టీ వ్యాఖ్యలు చేసిన నటుడు శివాజీకి మద్దతు పలికిన డర్టీ బ్యాచ్కు మళ్ళీ చేతి నిండా ఒక డర్టీ పని దొరికింది. వీళ్ళు ఉన్న పలంగా మరో డర్టీ వ్యక్తికి సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంది. ఈసారి ఆ డర్టీ వ్యక్తి బీజేపీకి సంబంధించిన వ్యక్తి కాబట్టి ఆ మద్దతు ఇంకా మరింత గట్టిగా స్ట్రాంగ్గా ఉండాలి. ఎందుకంటే మహిళల మీద మహిళలను అవమానించుకుంటూ వ్యాఖ్యలు చేయడం బీజేపీ నాయకులకు చాలా సందర్భాల్లో పరిపాటే కాబట్టి. తాజా ఈ బీజేపీ నేత ఏకంగా మహిళా శిశు సంక్షేమ మంత్రి, ఉత్తరాఖండ్ మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి రేఖా ఆర్యాకు భర్తట గిరిధర్ లాల్ సాహు. ఒక మహిళా స్త్రీ శిశు సంక్షేమ శాఖ మినిస్టర్ అట ఆమె, ఆమె భర్తట. ఇట్లాంటి మైండ్ సెట్ ఉన్న వాళ్ళు ఇంట్లో పెట్టుకొని మహిళా స్త్రీ శిశు సంక్షేమం అట వాళ్ళ మంత్రిత్వ శాఖలు ఎట్లా ఎలగబెడుతుంటారు చూడండి. ఈ శివాజీ భక్తులకు, శివాజీకి మద్దతు ఇచ్చిన వాళ్ళకు ఇప్పుడు ఈయన దైవ సమానుడు అయి ఉండొచ్చు. ఎందుకని ఆయన వ్యాఖ్యలు చేశారట, మీకు వయసు అయిపోయింది ఇక పెళ్లి చేసుకోలేము అని చెప్పి అనుకుంటే ఏమి పర్లేదు, బీహార్లో నుంచి ఓ ఇరవై ఇరవై ఐదు వేలు ఇచ్చేసి ఒక అమ్మాయిని ఎత్తుకొని వెళ్ళండి, వాళ్ళు పెళ్ళికి తో పాటు చేయాల్సినవి ఏవైతే ఉంటాయో అవన్నీ చేసి ఇంకా మీకు అర్థమైంది, అవి చేసుకోవడానికి రెడీగా ఉంటారు. ఒక ఇరవై ఇరవై వేలు ఇచ్చి ఎత్తుకెళ్ళిపోయి ఏమన్నా చేసుకోండి. బీహార్లో అట ఇరవై ఇరవై ఐదు వేలకు పెళ్లితో చేసే కార్యక్రమాలకు అందుబాటులో ఉంటారట అమ్మాయిలు. వయసు అయిపోయిందో లేకుంటే పెళ్ళి ముసలి పెళ్లి చేసుకోలేము అనుకుంటే ఎత్తుకెళ్ళండి ఇరవై ఇరవై వేలు ఇచ్చి అని చెప్పి వ్యాఖ్యలు చేశాడు. ఏం మాట్లాడాలి? ఈ వ్యవహారంపై తీవ్రం దుమారం రేగుతూ ఉంటే తర్వాత ఒక వీడియో రిలీజ్ చేశాడట. ఈ గొడవ తర్వాత తన మాటలకు క్షమాపణ చెప్పాడు. నా మాటలు ఎవరినైనా బాధ పెట్టి ఉంటే నేను చేతులు జోడించి క్షమాపణలు కోరుతున్నానని. తర్వాత బీజేపీ రాష్ట్ర విభాగం దీన్ని తీవ్రంగా ఖండించిందట. వాళ్ళ భార్య మినిస్టర్ అయినంత మాత్రాన ఆయనకు పార్టీతో సంబంధం లేదట. ఇది గొప్ప లాజికల్ రా బాబు. మీరు వాళ్ళ భార్యను రిజైన్ చేయించండి ఫస్ట్. ఏంది వీళ్ళు పొడగో చేయించేది, అవసరమైతే సన్మానాలు చేస్తారు. రేపిస్టులకు మద్దతుగా మాట్లాడుతున్నప్పుడు ఇదొక లెక్కనేందయ్యా. రేప్ చేసినోడు, అత్యాచారం చేసినోడు, చంపినోడు జైల్లో ఉంటే ఆయన ఉన్నావాలో అటువంటి వాడికి మద్దతుగా ర్యాలీలు చేసి పాలాభిషేకాలు చేసేవాళ్ళు ఇప్పుడు వీడికి చేయకుండా ఉంటారా? వాడికి పార్టీతో సంబంధం లేదట. వాళ్ళ భర్త మహిళా శిశు శిశు సంక్షేమ శాఖ మంత్రి అయినా ఆయనతో మాకు సంబంధం లేదు, ఇటువంటి వ్యాఖ్యలు మేము ఖండిస్తున్నామట. మహిళా కమిషన్, ఆ రాష్ట్ర మహిళా కమిషన్ ఒక మినిస్టర్ భర్త ఎందుకని ఇంత నీచంగా మాట్లాడడం ఏంటి, ఇవి చాలా అబ్జెక్షనబుల్, సో ఇది అతని పిచ్చి చే ఆయనకు పిచ్చి పట్టిందని అర్థమవుతుంది అని చెప్పి అక్కడ women rights commission chairperson Apsara అట ఆమె ఆగ్రహం వ్యక్తం చేశారట. తీవ్ర దుమారం చెలరేగుతూ ఉందట. వీడు ఇంకా ఈ డట్టి వ్యాఖ్యలకి మద్దతు వచ్చే వాళ్ళు ఎవడో రోడ్ల మీదకి రండ్రా బాబు, రావాలి, దానికి ఏదో ఒకటి బయటకు తీస్తారు కదా.
ఏదో ఒకటి బయటకు తీస్తారు కదా. మీలాంటి వాళ్ళు ఇట్లాంటి వాళ్ళని పెంచి పోషించాలి. అబ్బో అసలు నిజంగా ఏదో ఒకటి వీడు వీడు ఉండడం చూడండి ఎట్లున్నాడు. ఇంక ఇట్లా ఈయన కట్టు బొట్టు ఏషం గీషం తీసి ఇంక రండి రోడ్ల మీదకి రావాలి. వచ్చి ఏముంది ఆయన చెప్పింది, ఓ పురాణాల్లో ఆయన చెప్పినవి ఉన్నాయి, పురాణాల్లో ఉన్నాయి, లేకుంటే ఇంకో దగ్గర ఉన్నాయి. ఇక ఈయన వ్యాఖ్యలకు మేము మద్దతు పలుకుతాం, ఎవరో ఒకరు రండి. ఎక్కడే కనుక ఎవరైనా కనుక ఇప్పుడు ఇలా ఇలాంటి నీచ వ్యాఖ్యలకు ఇప్పుడు కళలు కూడా సమర్థించరని చెప్పి మనం అనుకుంటాం. ఎవరో ఒకరు వస్తారు మళ్ళీ అసలైన అసలైన వాటి అర్థమే మార్చి పడేస్తారు వీళ్ళు. ఎంత నీచం, ఇరవై ఐదు వేలు ఇచ్చి ఎత్తుకొని పోవాలట, ఒక అమ్మాయిని ఎత్తుకొని పోవాలట ఇరవై ఐదు వేలు ఇచ్చి. అందుబాటులో ఉన్నారు చాలామంది అంటున్నాడు. దేశవ్యాప్తంగా ఫుల్ దుమారం చెలరేగినాయి. మహిళా శిశు స్త్రీ శిశు సంక్షేమ శాఖ మినిస్టర్ భర్తట. ఓ అమ్మ, ఎంత దారుణంగా చేస్తున్నారయ్యా నిజంగా, ఏ మాటకు ఆ మాట కానీ.